ఈవీ నైన్ న్యూస్కి స్వాగతం. సేవా పథంలో మానవత్వం. నంద్యాల జిల్లా ఐఎంఏ కార్యదర్శిగా ఎన్నికైన డాక్టర్ మహమ్మద్ రఫీ సార్ గారికి disabled rights welfare association A P వ్యవస్థాపక అధ్యక్షులు డిపి మస్తాన్ వలి ఆధ్వర్యంలో శాలువా, పూలమాలలతో సన్మానం చేశారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యక్షులు కిరణ్ కుమార్, డిజేబుల్డ్ ఎంప్లాయీస్ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి జహరుద్దీన్, వికలాంగుల ఆదరణ సేవా సమితి అధ్యక్షులు మరియు దాసు, ఏపీ దివ్యాంగుల హక్కుల సంఘం అధ్యక్షులు సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
మా సార్.
అదే మీరు సీల్ కూడా వేసినారు. Thank you.
Congratulations sir. Sir, IIM తరఫున మా వికలాంగులకు హెల్త్ కార్డులు అట్లాంటివి ఏదన్నా సపోర్ట్ సార్, మీ వంతు సహకారం మాకు.
ఇట్లా రవికృష్ణ సార్ ఉన్నారు.
అవును సార్, అవును సార్. మీరు కూడా సార్ సపోర్ట్ చేయాలి సార్. గతంలో చేసినా కూడా ఇప్పుడు కూడా చేయాలి sir. Thank you sir.
మొన్న ప్రముఖ వైద్యులు, ఆర్థోపెడిక్ డాక్టర్ గారైన మహమ్మద్ రఫీ సార్ గారికి నంద్యాల ఐఎంఏ కార్యదర్శిగా ఎన్నికైనందుకు మేము మా డిజేబుల్డ్ రైట్స్ వెల్ఫేర్ అసోసియేషన్ మరియు వికలాంగుల ఆదరణ సేవా సమితి మరియు ఏపీ వికలాంగుల హక్కుల పోరాట సమితి, మా వికలాంగుల సంఘాల సంయుక్త ఆధ్వర్యంలో సార్ గారికి మేము ఏదో చిరు సన్ సన్మానం చేయడానికి వచ్చినాం ఈరోజు. సో ఐఎంఏ తరపున మాకు దివ్యాంగులకు ఉచితముగా ఆ, ఫీజు లేకుండా మాకు కార్డులు ఇచ్చేవారు. కాబట్టి ఇప్పుడు నూతనంగా ఎన్నికైన మా మహమ్మద్ మా మహమ్మద్ రఫీ సార్ గారికి మేము రిక్వెస్ట్ చేసుకుంటున్నాము. మాకు ఇప్పుడే కాదు, గత కొంతకాలం కూడా వికలాంగులకు ఫీజులు అయితేనేమి, అదేవిధంగా ఆరిఫాబాన్ మేడం గారు కూడా మాకు దివ్యాంగులకు అయినా మాకు ఆ, సబ్సిడీగా మాకు కొంచెం చూసి తీసుకుని ఆపరేషన్లు కావచ్చు, మేము సార్ గారు చాలా చేయించినాము. ఆ, ఇలాగే మాకు తమ వంతుగా సేవలు అందించాలని కూడా మేము ఆయనను సవినయంగా కోరుతున్నాము. Thank you sir.
ఆ, ఈ చిరు సన్మానం కాదు, ఇది పెద్ద సన్మానమే. మీరు అంత దూరం నుంచి వచ్చి, ఆయన ఆళ్ళగడ్డ తర్వాత వేరే వేరే ఊర్ల నుంచి వచ్చి చేయడం అనేది చిన్న సంగతి కాదు. చాలా ధన్యవాదాలు మీకు అందరికీ. ఆ, మనకు ఆల్రెడీ వికలాంగులకి ఆ, మన ఐఎంఏ తరపున చేస్తా ఉన్నాము. బట్ సా మన జిల్లా అధ్యక్షులు తర్వాత ఐఎంఏ కోర్ కమిటీ వాళ్ళతో అందరితో మాట్లాడి వీళ్ళకి మనం ఇంకా ఏమన్నా చేయగలిగితే తప్పకుండా మా మనస్ఫూర్తిగా చేయడానికే హండ్రెడ్ పర్సెంట్ ట్రై చేస్తాము. ఈ సన్మానం చేసినందుకు చాలా ధన్యవాదాలు.